హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Suhitha. Welcome to our channel Suhitha Vlogs U S A. వచ్చినప్పటి నుంచి చాలామంది మీరు అక్కడ ఉంటారు, క్రిస్మస్ ఈవెంట్స్కి ఎప్పుడు వెళ్ళలేదా అని చెప్పి అడుగుతారు. ఫస్ట్ టైం నేను ఒక క్రిస్మస్ ఈవెంట్కి వెళ్ళాను. ఆ వ్లాగ్ మీతో షేర్ చేస్తాను.
First prize goes to Sri. Where are you, Sri? Okay, come here. First prize, you, you are getting fifty dollars Amazon gift card.
Christmas ఈవెంట్లో ఒక క్విజ్ పెట్టారనమాట. ఆ క్విజ్లో శ్రేయాంష్కి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఆన్లైన్లో బ్రొకెట్ యాప్ అని ఒకటి ఉంటుంది. అందులో కొన్ని క్వశ్చన్స్ ఇచ్చారనమాట. ఎవరు ఎంత యాక్యురసీతో ఎన్ని క్వశ్చన్స్ ముందు ఆన్సర్ చేస్తారో వాళ్ళు విన్నర్స్. అలా ఒక సిక్స్ పీపుల్ వరకు ప్రైజెస్ అనేవి డిస్ట్రిబ్యూట్ చేశారనమాట. నెక్స్ట్ శాంటా వస్తారు. శాంటాని ఇన్వైట్ చేయడానికి పిల్లలందరికీ ఈ బెల్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారనమాట. నార్మల్గానే కిడ్స్ చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. ఈ బెల్స్ ఇచ్చిన తర్వాత నుంచి అవి బెల్ రింగ్ చేస్తూ అసలు చాలా యాక్టివ్ అయిపోయారు. ఈ లిటిల్ లియాన్షి పాప కూడా బెల్ ఇచ్చినప్పటి నుంచి దాన్ని పట్టుకుని ఆడుతూనే ఉందన్నమాట. చాలా యాక్టివ్గా ఎంజాయ్ చేశారు పిల్లలు. నేను ఫస్ట్ టైం నా లైఫ్లోనే క్రిస్మస్ ఈవెంట్కి రావడం అండ్ శాంటాని చూడడానికే వచ్చాను స్పెషల్లీ. వీడియోస్లో, ఫొటోస్లో చూడడమే తప్ప శాంటాని డైరెక్ట్గా ఎప్పుడూ చూడలేదు, పిక్చర్స్ తీసుకోలేదనమాట. వన్స్ పిల్లలందరూ జింగిల్ బెల్ సాంగ్ స్టార్ట్ చేయగానే శాంటా ఎంటర్ అయ్యారు. మూవీస్లో చూపిస్తారు కదా, అలానే ఉన్నారు అచ్చంగా. ఆ వైట్ కలర్ గడ్డము, ఆ పైన హ్యాట్, ఆ క్లోత్స్ అవన్నీ చూస్తే ఏదో మూవీలో ఒక స్టార్ని చూసినట్టే అనిపించింది నాకు. యా, కాసేపు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత నుంచి ఇంకా పిక్చర్స్, పిల్లలకి గిఫ్ట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం అట్లా జరిగిందనమాట. ఈవెంట్లో శాంటా హైలైట్. అండ్ ఇంకొక పక్కన ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా అవుతుందన్నమాట. ఫుడ్ చాలా రకాల ఫుడ్ పెట్టారు. కిడ్స్ చాలా బాగా ఎంజాయ్ చేశారు. అందులో పిజ్జా పెట్టారు, కేక్ ఉంది కదా, సో కిడ్స్ బాగా ఎంజాయ్ చేశారు. ఈవెంట్కి వెళ్ళిన మా ఫ్రెండ్స్ గ్యాంగ్ అనమాట. So merry Christmas to everyone. Party అయిపోయిన తర్వాత ఇంటికి స్టార్ట్ అయ్యామన్నమాట. కిడ్స్ అందరూ మా కార్లోనే వచ్చారు. ఇంకా పార్టీ అయిపోయినా కానీ ఆ జోన్లోనే ఉన్నారు, ఆ మోడ్లోనే ఉన్నారు. నిద్రపోయేంత వరకు ఇంకా ఫుల్ యాక్టివ్గానే ఉంటారు వీళ్ళు.
జింగిల్ బెల్స్ ఏ ఒకటే ఉంది, ఇంకో బెల్ పడిపోయింది. అయ్యో.
వన్స్ ఒకసారి పిల్లలకి గిఫ్ట్స్ వచ్చాయనుకోండి, అవి ఓపెన్ చేసి చూసేంత వరకు కూడా వాళ్ళ మనసుకి హ్యాపీ ఉండదన్నమాట. ఇంక ఇంటికి రాగానే ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఈ మనీ బండిల్ చూసారా, పైన కింద మనీ ఉంది, లోపలంతా కూడా బైబిల్ వర్డ్స్ ఉన్నాయి. ఐడియా బాగుంది అనిపించింది నాకు. ఈ గిఫ్ట్ ప్యాక్ వచ్చేసి సాంటా కిడ్స్కి ఇచ్చారనమాట. అన్ని చాక్లెట్స్, కాఫీ మిక్స్ అట్లా ఉన్నాయి. మోస్ట్లీ చాక్లెట్సే ఉన్నాయి. అందులో బెడ్ టైమ్ స్టోరీ బుక్స్ అని చెప్పి కొన్ని గిఫ్ట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మొబైల్ పెట్టుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇంకా ఇట్లా మనీ కార్డ్స్ అని మోస్ట్లీ బైబిల్కి సంబంధించినవే చిన్న చిన్న వాక్యాలు, కార్డ్స్ అట్లా ఇచ్చారు. అండ్ నాకు ఒక ఫ్రెండ్ ఉన్నారు, క్రిస్టియన్ ఫ్రెండ్, చదువుకుంటారు కాబట్టి వాళ్ళకి ఏమైనా యూజ్ అవుతాయేమో, వాళ్ళకి ఇవ్వాలి.
ఇది వచ్చేసి మొబైల్ హోల్డర్ అని చెప్పాను కదా, మొబైల్ పెట్టుకోవడానికి బాగుంది ఇది కూడా. మనీ బండిల్ లోపలంతా బైబిల్ బుక్ ఉంది. ఇది ఒక కార్డ్ లాంటిది ఇచ్చారు. శ్రేయాంష్కి ప్రైజ్ వచ్చిందని చెప్పాను కదా, అమెజాన్ గిఫ్ట్ కార్డు, అది కూడా చూపిస్తా చూడండి. నెక్స్ట్ డే మేము కాస్కోకి వెళ్ళాము. క్రిస్మస్ కోసం బోల్డ్ అన్ని గిఫ్ట్స్తో బాగా రెడీ అయిపోయింది కాస్కో. ఇవన్నీ గిఫ్టింగ్ అనమాట. ఇది చూసారా, ఫుల్ బాస్కెట్లో chocolates, coffee powders, different different items ఉన్నాయి. ఈ బాస్కెట్ వచ్చి ninety five point nine nine dollars. అందులోనే ఇది స్మాల్ వన్ అనమాట. ఇది నియర్లీ థర్టీ డాలర్స్ ఉంది. అసలు ఇక్కడ గిఫ్టింగ్ అంటే చాలా బాగా ఇస్తారు, చాలా హ్యాపీగా ఇస్తారనమాట. ఒకరికొకళ్ళు గిఫ్ట్స్ ఇచ్చుకొని ఇయర్ని మంచిగా ఎండ్ చేస్తారు. అదే ఇందులో చూసారా, ఇది డ్రై ఫ్రూట్స్ ట్రే అనమాట. రకరకాల డ్రై ఫ్రూట్స్ మంచిగా డెకరేట్ చేశారు. ఈ డ్రై ఫ్రూట్ ట్రే వచ్చేసి twenty four point nine nine, twenty five dollars అనమాట. ఎవరైనా ఇన్ని చాక్లెట్స్, ఇన్ని డ్రై ఫ్రూట్స్ మంచిగా డెకరేట్ చేసి మనకి గిఫ్ట్ ఇచ్చారనుకోండి, ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. మీకు ఎవరైనా ఇలాంటి చాక్లెట్స్ సర్ప్రైజ్గా గిఫ్ట్స్ ఇచ్చారనుకోండి, మీ రియాక్షన్ ఏంటి అసలు? చూపించిన ఇన్ని మోడల్స్లో మీకు ఏ చాక్లెట్ బాస్కెట్ నచ్చింది ఆ కమెంట్ చేసేసేయండి. ఈ క్రిస్మస్కి ఇంకొక గిఫ్టింగ్ ఆప్షన్ కూడా ఉంది. కాస్కోలో ఈ స్టాల్ పెట్టారు, చాలా బాగున్నాయి డిజైన్స్. వెస్ట్రన్ వేర్ని, చుడీదార్స్ని సింపుల్ జ్యువెలరీతో మ్యాచ్ చేసామనుకోండి, దాని ఎలిగెన్సే డిఫరెంట్గా ఉంటుంది. అలా మీరు చూస్తున్నట్టయితే ఈ వీడియో మీకోసమే, అమ్మాయిలందరికీ షేర్ చేయండి. కాస్కోకి వెళ్ళినప్పుడు ఈ స్టాల్ చూశాను. ఇందులో అన్ని natural stones and Swarovski crystals, rings ఉన్నాయి, బ్రాస్లెట్స్ ఉన్నాయి అండ్ స్మాల్ చైన్స్ ఉన్నాయి. ఈ న్యాచురల్ స్టోన్స్ అండ్ క్రిస్టల్స్ ని సిల్వర్ తో పేరప్ చేశారు అండ్ ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ తో కూడా పేరప్ చేశారు. నాకు ఇయర్ రింగ్స్, చైన్స్ మాత్రం చాలా బాగా నచ్చాయి. డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఫార్టీ ఫైవ్ డాలర్స్ రేంజ్ నుంచి ఉన్నాయి ఇవన్నీ. Fifty nine, sixty nine, eighty four అట్లా ఉన్నాయన్నమాట. ఇది ఒక వచ్చేసి బ్రాస్లెట్స్, నా హ్యాండ్కి అయితే లూజ్ అయిపోయింది. Eighteen carats gold with natural pearl and చాలా బాగుంది ఇది. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు ఇలాంటివి. వీటన్నింటిపైన లైఫ్ టైం గ్యారంటీ ఉంది. మీరు ఏ కాస్కోకి తీసుకెళ్ళినా మళ్ళీ రిపేర్ చేస్తారు.
క్రిస్మస్ పార్టీకి కావాల్సిన ఫుడ్లో ఒక ఐటెం మీతో షేర్ చేస్తా.
ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్యాదర్ అయినప్పుడు ఎప్పుడు ఒకే టైప్ ఆఫ్ ఐటమ్ కాకుండా డిఫరెంట్ ఐటమ్స్, టేస్టీగా ఉండే ఐటమ్స్ని ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తాం కదా. నేను ఇది కాస్కో నుంచి తెచ్చుకున్నాను. ఈ బాక్స్లో మనకి ఫిఫ్టీ నాన్స్ ఉంటాయి. ఇవి చిన్న చిన్న నాన్స్ అన్నమాట. మీకు కావాల్సిన నాన్స్ని twenty to twenty five seconds reheat చేసుకోండి. దీనికి ఇంకా టేస్ట్ యాడ్ చేసేవి ఏంటంటే డిప్ అండ్ స్ప్రెడ్స్. నేను స్పినాచ్ తెచ్చుకున్నాను. ఈ డిప్స్ అండ్ స్ప్రెడ్స్లో వెజ్, నాన్ వెజ్ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిప్స్ ఉంటాయి. మీరు కాస్కోలో తీసుకోవాలి అనుకుంటే ఈ ఐటమ్, ఈ నాన్స్ పక్కనే చాలా రకాల డిప్స్ ఉంటాయి, ఒకసారి చూసి తీసుకోండి. ఈ నాన్స్ మీరు ఈవినింగ్ స్నాక్గా కానీ డిన్నర్గా కూడా ట్రై చేయొచ్చు. చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. Share this video to friends and family.
క్రిస్మస్ ఈవెంట్లో సాంటా ఇచ్చిన గిఫ్ట్స్లో ఈ కోకో పౌడర్ ఒకటన్నమాట. హాట్ మిల్క్లో మనం మిక్స్ చేసుకుని తాగాలి. వచ్చిన వెంటనే ట్రై చేద్దామని చెప్పాడు. సో నెక్స్ట్ డే ట్రై చేశాడనమాట. ఇది ఫస్ట్ మిల్క్ని హీట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఓవెన్ యూస్ చేస్తున్నాను. నార్మల్గా గ్యాస్లో ఉన్న బాగా బాయిల్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇది చేయడానికి అనమాట మా తిప్పలు. నిన్న క్రిస్మస్ పై ఈవెంట్కి వెళ్ళాం కదా, అక్కడ ఇందులో ఒక గిఫ్ట్ ప్యాక్లో వచ్చిందనమాట. సో ఇది చేయాలి. నా ఇక్కడ మిల్క్ అవుతూ ఉన్నాయి, చేసేద్దాం.
ఆ కప్ నిండా నేను మిల్క్ తీసుకున్నాను. ఒక వన్ మినిట్ బాయిల్ చేశాను అంతే మిల్క్ని. నెక్స్ట్ ఈ కోకో పౌడర్ ఉంటుంది కదా, ఈ కోకో పౌడర్ మిక్స్ని మనకి ఎంత కావాలి అన్న దాన్ని బట్టి మనం అందులో మిక్స్ చేసుకోవాలి. కంప్లీట్గా డిజాల్వ్ అయిపోయిన తర్వాత ఆ పైన క్రీమ్ వేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. కానీ మన ఇండియన్స్కి మాత్రం అందులో కొంచెం షుగర్ వేసుకుంటేనే మన ఇండియన్ టేస్ట్ వస్తుంది. కానీ ఇక్కడ కాఫీస్ కానీ ట్రై చేసామనుకోండి, ఫస్ట్ టైం మనకు అస్సలు నచ్చవు. తాగే కొద్దీ సెకండ్ టైం, థర్డ్ టైం అలా టేస్ట్ చేసే కొద్దీ ఆ టేస్ట్ అనేది మనకి నచ్చుతుంది.
టేస్ట్ నువ్వు చేసుకున్న టేస్ట్ ఎలా ఉంది? ఓకే, బాగానే ఉందంట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాడు. ఓకే, బాగుంది. అండ్ మనకి మ్యాష్ మిలోస్ కూడా యాడ్ చేసుకోవచ్చు పైన. అండ్ విప్డ్ క్రీమ్ ఉంటే క్రీమ్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మ్యాష్ మిలోస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. And this is our second recipe with marshmallows అనమాట. సో
మ్యాష్మెలోస్ కిడ్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. సో శ్రేయాన్ష్ మ్యాష్మెలోస్ వేసుకున్న తర్వాత బాగుంది అని చెప్పాడు. మ్యాష్మెలోస్తో రెసిపీ పోస్ట్ చేసినప్పుడు మన సబ్స్క్రైబర్ ఒకరు హెల్దీ డైలీ ఇవ్వండి అని చెప్పారు. బట్ నాకు తెలియదు అది ఎంతవరకు నిజమో.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to our channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. Thank you, bye bye.